మనిషి ఆరోగ్యంగా ఉండటానికి నీరు చాలా అవసరం. అందుకే ఒక వ్యక్తి రోజుకి 4 లీటర్ల నీళ్లు తాగాలని నిపుణులు చెప్తూ ఉంటారు. అంతేకాదు, ఉదయం లేవగానే మంచినీళ్లు తాగాలని సూచిస్తారు. ఉదయాన్నే ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీరు తాగితే చాలా మంచిది. దీనివల్ల శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అవేంటో చూద్దాం. ఉదయాన్నే ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీరు తాగితే శరీరంలోని అన్ని రక్తనాళాల్లో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. దీంతో పొట్టకు సంబంధించిన కండరాల నొప్పులు దూరమవుతాయి. శరీరంలో టాక్సిన్స్ దూరమై కడుపు ఉబ్బరం, కడుపు నొప్పి, అసౌకర్యం వంటివి మాయమవుతాయి. ప్రేగు కదలికల్ని కంట్రోల్ చేసి మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగటం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. తిన్న ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. ఎసిడిటీ, దగ్గు వంటివి నయమవుతాయి. పరగడుపున గోరువెచ్చని నీరు తాగటం వలన శరీరం బరువు కంట్రోల్లో ఉంటుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను పెంచి బాడీలోని అదనపు క్యాలరీలు కరిగేలా చేస్తుంది. ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగటం వలన కిడ్నీలు శుభ్రపడతాయి. వాటి పనితీరు మెరుగవుతుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. అంతేకాదు, ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే టాక్సిన్స్ దూరమై ప్రేగు కదలికలు మొదలవుతాయి. దీంతో చర్మం క్లీన్ అవుతుంది. వృద్ధాప్య లక్షణాలు కూడా దూరమవుతాయి. ఈ విషయాలన్నీ కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని ప్రయోగించే ముందు మీ వైద్యులను సంప్రదించండి.